Hello guys, welcome back to my YouTube channel. So guys, నా ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే so please try to subscribe and like share. So guys, కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళు లో బడ్జెట్లో ఒక ట్రైపాడ్ స్టాండ్ని అండ్ అలాగే మైక్ కొనాలనుకున్న వాళ్ళకి ఈ వీడియో. సో ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. మీకు మీరు అనుకున్న బడ్జెట్లోనే ఒక మంచి మైక్ అలాగే ట్రైపాడ్ స్టాండ్ని మీకు నేను సజెస్ట్ చేస్తాను. సో మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనలో చాలామంది first first YouTube channel start చేసి సో దానికి ఇన్వెస్ట్ చేయాలంటే ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తాం. ఎందుకు? సో సక్సెస్ వస్తుందో రాదో తెలియదు, సో ఇన్వెస్ట్ చేసి వేస్ట్ అయిపోద్ది అనే భయంతో. పర్లేదు, ఇన్వెస్ట్ చేయండి. సక్సెస్ వచ్చేది రాంది అనేది సెకండరీ. ఫస్ట్ నువ్వు ఇన్వెస్ట్ చేయి, దానికి ఎఫర్ట్ పెట్టు, it will get revenue. అసలు బెస్ట్ మైక్ మైక్ ఏం కొనుక్కోవాలి? నేను ఇంతకుముందు నాకు వేరే ఛానల్ ఉండే, సో అందులో నేను వీడియో రికార్డింగ్కి వాయిస్ ఓవర్కి బడ్స్ వాడేవాడిని. సో నాకు అనిపించింది ఆ బడ్స్లో కొంచెం background voice noise background noise వస్తుంది. సో అది నాకు క్లియర్గా అనిపించలేదు. సో నేను బాగా సెర్చ్ చేసి ఒక మంచి మైక్ అయితే కొనుక్కున్నాను. సో అది వచ్చేసి ఇదే బోయా మైక్. దీని పేరు వచ్చేసి Boya by M one. So దీని లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, డైరెక్ట్గా అక్కడికి వెళ్ళి బై చేసేయండి. దీని ప్రైస్ వచ్చేసి four hundred forty nine rupees. So ఇది మనకి ఎలా పంపిస్తాడు ఏంటి అనేది చెప్తాను. సో ఇది వచ్చేసి దీని బోయా మైక్ బాక్స్ ఇది. సో దీని లోపల మాన్యువల్ ఒకటి ఇస్తాడు. ఏమైనా మీకు అర్థం కాకపోతే ఈ మాన్యువల్లో చూసి దాని ప్రకారం చేసుకోండి. దీంట్లో ఒక ఎక్స్ట్రా పిన్ ఒకటి ఇస్తాడు. ఇది వచ్చేసి యాంప్లిఫైర్కి కనెక్ట్ చేసుకునే పిన్ ఇది. సో ఇది యూజ్ ఉంటే యూజ్ చేయండి. సో నాకు యూజ్ లేదు, అందుకే దీని లోపల పెట్టేసాను. సో ఇది వాయిస్ ఓవర్ని బ్యాక్గ్రౌండ్ నాయిస్ని ఎలా రిమూవ్ చేస్తుందో చెప్తాను. సో ఫస్ట్ మనం మాట్లాడిన వాయిస్ అనేది ఇందులో పాస్ అయ్యి, సో మధ్యలో ఇలాంటి ఒక కాయిల్ టైప్ ఉంటుంది. సో ఇందులో వాయిస్ అనేది బ్యాక్గ్రౌండ్ నాయిస్ని డిటెక్ట్ చేసి సో మంచి క్లియర్ అండ్ క్లారిటీ వాయిస్ ఓవర్ని బయటకు ఇస్తుంది. సో ఈ బోయా అనేది చాలా యూట్యూబర్స్ యూజ్ చేసే మైక్ ఇది. So four forty nine rupees అంటే చాలా తక్కువ. సో ఎక్కువ బడ్జెట్లో కొనకూడదు అనుకునే వాళ్ళు సో దీన్ని కొనొచ్చు. సో అండ్ అలాగే దీన్ని పెట్టడానికి ఒక పౌచ్ అనేది కూడా వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. సో బోయా కమ్ బోయా తరపు నుంచి. సో ఇది మైక్ కొనాలనుకునే వాళ్ళకి నేను సజెస్ట్ చేసేది Boya mic, Boya M one. So link డైరెక్ట్గా డిస్క్రిప్షన్లో ఉంటుంది, దాన్ని ట్యాప్ చేసి బై చేసేయండి. అండ్ అలాగే ట్రైపాడ్ స్టాండ్. సో ఇదే దాని బాక్సు. సో దీని పేరు వచ్చేసి అల్యూమినియం లైట్ వెయిట్ ట్రైపాడ్. దీని లెంత్ వచ్చేసి దీని పొడవు వన్ టెన్ మీటర్స్ ఉంటుంది, వన్ టెన్ సెంటీమీటర్స్ ఉంటుంది. సో దాని బాక్స్ అయితే ఇదే, అమెజాన్ బేసిక్స్ ఇది.
ట్రైపాడ్. సో ఇందులో పెట్టిస్తాడు, దీనికి ఒక బ్యాగ్ కూడా ఇస్తారు. సో చాలా లైట్ వెయిట్ ఉంటుంది. సో దీని ప్రైస్ వచ్చేసి three hundred nineteen rupees. Least ప్రైస్లో ఉన్న ట్రైపాడ్ ఇది, త్రీ హండ్రెడ్ నైన్టీన్ రూపీస్. నేను కూడా ఇదే యూస్ చేస్తున్నాను. సో బిగినర్స్, బిగినింగ్ యూట్యూబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా నేను సజెస్ట్ చేసేది ఇదే. త్రీ హండ్రెడ్ నైన్టీన్ రూపీస్కి ఒక ట్రైపాడ్. సో ఈ ట్రైపాడ్ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఓవరాల్గా ట్రైపాడ్ అండ్ మైక్ కాస్ట్ ఎంత? సో ఓవరాల్గా రెండింటి ప్రైస్ వచ్చేసి seven sixty eight rupees. So ఓవరాల్గా ఎయిట్ హండ్రెడ్ రూపీస్లో మీకు ఒక ట్రైపాడ్ అండ్ అలాగే మంచి మైక్ వస్తుంది. సో ఇవి రెండు బై చేసుకొని సో మీ యూట్యూబ్ని మరింత మంచిగా డిజైన్ చేసుకొని సో వాయిస్ ఓవర్ కానీ ఏదైనా కానీ సో మంచిగా ప్రజెంట్ చేయాలంటే ఇవి రెండింటిని యూజ్ చేయండి. చాలా తక్కువ ప్రైస్లో వస్తుంది. సో బిగినర్స్ కోసం ఈ వీడియో. సో రెండింటి లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. సో లింక్ ట్యాప్ చేసి డైరెక్ట్గా వెళ్ళిపోయి బై చేసేయండి. సో ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. అండ్ అలాగే మీ ఫ్రెండ్ కానీ మీ ఫ్యామిలీలో ఎవరైనా న్యూ బిగినర్స్ ఎవరైనా యూట్యూబ్ స్టార్ట్ చేస్తుంటే ఈ వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే షేర్ చేయండి. ఓకేనా? Thank you.